ఒక మహిళా డ్రైవర్ తన వాహనంలో ఇంటికి వస్తుంది. టెక్సాస్లోని బేటౌన్లో ఆమె నివసిస్తోంది. ఆమె ఇంటికి వస్తున్న దారిలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. అదే దారిలో ఆమె వస్తుంది. ఆమె వాహనాన్ని కూడా పోలీసులు తనిఖీలో భాగంగా ఆపారు. ఆమె గతంలో రెండుసార్లు ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించిందని పోలీసులు ఆమెకు రెండు చలాన్లను జారీ చేశారు. ఆ మొత్తాన్ని చెల్లించాలని ఆమెతో చెప్పారు. అందులో ఒకటి ఆమె అతివేగంగా వాహనం నడిపిందని, మరొకటి వాహనం రిజిస్ట్రేషన్ గడువు ముగిసినా ఇంకా రెన్యువల్ చేయించకపోవడం వల్ల రెండు చలాన్లను జారీ చేశారు. మైకెల్ కాప్కాక్ అనే పోలీసు అధికారి తనిఖీలకు బాధ్యత వహిస్తున్నాడు. ఆమె నేరుగా మైకెల్ దగ్గరికి వెళ్ళింది. తనకు జారీ చేసిన చలాన్లను వెనక్కి తీసుకుంటే అతనికి మంచి బహుమతి ఇస్తానని చెప్పింది. దానికి శాంపిల్గా ఆమె తన రెండు ఫోటోలను అతడికి చూపించింది. అందులో ఆమె నగ్నంగా ఉంది. వాటిని వెంటనే వెనక్కి తీసుకుంటే ఇప్పుడే ఆ ఆఫర్ ఇస్తానని చెప్పింది. దాంతో ఆమెను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తర్వాత కోర్టులో హాజరుపరిచారు. తనపై పోలీసులే కావాలని నేరం మోపారని ఆమె కోర్టులో చెప్పింది. మైకెల్తో తనకు అంతకుముందే పరిచయం ఉందని, తన ఫేస్బుక్ ఫ్రెండ్స్లో అతడు కూడా ఉన్నాడని వాదించింది. మైకెల్తో తనకు సన్నిహిత సంబంధాలున్నట్లు చెప్పింది. అయితే పోలీసులు మాత్రం ఆమె ఆరోపణలను కొట్టిపారేస్తున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.